రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రాడయ్య మన రాముడు మందిరానికొస్తున్నాడయ్యా.
Hi everyone, this is Soumya Vinay. Welcome to America lo mee telugammayi. ఇక ఈ రోజు అయితే హనుమాన్ జయంతి, జూన్ ఫస్ట్ వచ్చే హనుమాన్ జయంతి ఉంటుంది కదా, అదే రోజు మాకైతే ఇక్కడ గుళ్ళో సెలబ్రేషన్స్ చేస్తున్నారు. ఇక అందుకని చెప్పేసి నేనైతే లాస్ట్ టైం కూడా హనుమాన్ జయంతి రోజు వన్ నాట్ ఎయిట్ వడలతోటి మినప వడలు చేసుకొని పోయి దేవుడికి దండలాగా వేసిన. ఇక ఈసారి కూడా అట్లనే వన్ నాట్ ఎయిట్ మినప వడలు చేసుకొని పోదామని ఇప్పుడైతే నా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసిన. ఇక ఇవి చేయడం కోసం అని పొద్దు నుంచి ఏం తినలేను, అంటే ఏం తినలేను అంటే టిఫిన్ చేసిన. ఇంకా అట్లా ఒక్క పొద్దుతోని ఉండి, అంటే రైస్ తినకుండా ఉండి పోయి దేవుడికి దండ వేసి వద్దామని అనుకుంటున్నా. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. ఇక ఎట్లా ఎట్లా చేస్తున్నా చూద్దాం. ఇక ఒక్క పొయ్యి మీదనే ఇట్లా ఒకటే బాండి పెట్టి చేస్తే వన్ నాట్ ఎయిట్ చేయాలి కదా, బాగా టైం పడుతుంది అని చెప్పేసి ఇలా కొంచెం ఇలా కొంచెం ఆయిల్ వేసి ఇక రెండింటితోటి అయితే స్టార్ట్ చేస్తున్నా. చూద్దాం ఎంత టైం పడుతుంది అని చెప్పేసి. ఇక ఇప్పుడైతే క్వార్టర్ టు ఫోర్ అవుతుంది. ఇక సెలబ్రేషన్స్ అయితే ఈవినింగ్ ఉన్నాయి, ఎయిట్ అట్లా ఏమో టెంపుల్ అన్ని సెలబ్రేషన్స్ ఉన్నాయి. అందుకని చెప్పేసి సెవెన్ థర్టీకి మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయిదాం అనుకుంటున్నాం. ఆ లోపు వడలు వేసుకొని దండ గుచ్చుకొని ఇంకా మేము రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళిపోవాలి. ముందే మినపప్పుని నానబెట్టేసి మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం. ఇట్లా కొంచెం సేపు ఫ్రిడ్జ్లో ఉంటే పిండి టైట్గా అయిపోతుంది కదా, మంచి ఈజీగా వేయచ్చు అనేసి ఇట్లా ముందే మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఫస్ట్ వాయి అయితే అవుతుంది. వన్ అవర్ టెన్ మినిట్స్ పట్టింది కరెక్ట్గా చేయడానికి. ఇవైతే ఇవి అయిపోయినాయి. ఇప్పుడు ఇవంతా కలిసి నైంటీ ఎయిట్ ఉన్నాయి. ఇక లాస్ట్ వాయి ఇందులో ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఇక ఎక్స్ట్రా కొన్ని తీసిన అన్నట్టు, కొన్నిటికి హోల్స్ లేకుండా అట్లా ఉంటాయి కదా, అవి తీసేద్దామని కొన్ని ఎక్స్ట్రా కూడా వేసేసిన. ఇక వన్ నాట్ ఎయిట్ కంటే ఎక్కువనే ఉన్నాయి. ఇట్లనైతే నా వడలు అయితే కంప్లీట్ అయినాయి. ఇక దండ గుచ్చాలి ఇంకా.
ఇక ఇట్లనైతే వడలన్నీ అయిపోయినాక ఫస్ట్ వన్ నాట్ ఎయిట్ వడలన్నింటినీ కౌంట్ చేసి పెట్టుకొని ఇక అవన్నిటిని దారంతో కుచ్చిన వన్ నాట్ ఎయిట్ వడల్ని ఇక దండలాగా. నాకైతే ఇట్లా వడల దండ చేసి దేవుడికి వేయడం అయితే మస్తు ఇష్టం.
వన్ నాట్ ఎయిట్ వడల దండ ఈ డబ్బాలో సెట్ చేసినాం ఇట్లా.
ఇంక అన్ని కుచ్చుకుంటా ఇళ్ళనే అరేంజ్ చేసినాం. ఇక డబ్బాలో ఇట్లనే పెట్టుకొని తీసుకోవచ్చు. యాక్చువల్గా దీనికి మూత కూడా ఉంది, కానీ పట్టేటట్లేదు ఇక మూత. అన్నీ రెడీ అయి కూర్చున్నాడు గుడికోనికి. రెడీయా? పోదామా? ఎటు చూస్తున్నావు? మా అమ్మ ఏమంటుంది? ఏయ్ కొంచెం వాటర్ మిలన్ ఇస్తావా? వాటర్ మిలన్ ఇస్తావా నాకు కూడా? ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు మాట్లాడవా? కొంచెం మాట్లాడవా? అయ్యో పప్ప పర్మిషన్ కావాలా నీకు మాట్లాడి? పప్పని చూస్తున్నావు. పప్ప నువ్వు వాటర్ మిలన్ తింటున్నా, నాకు ఇయ్యవా సహృద్? వాటర్ మిలన్ ఆపెట్టవా? సహృద్ ఆపెట్టవా? ఇంకో ముక్క తీసుకున్నావా ఇప్పుడు? అది అయిపోయిందా? గట్ల తింటారా వాటర్ మిలన్? అబ్బో నీకు తినచ్చా అవే నాని? ఏ అట్లా తినొద్దు, అది తినొద్దు, రెడ్ది మాత్రమే తిను సార్, రెడ్ మాత్రమే తిను. మేమైతే రెడీ అయిపోయి ఇక టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయినాము. సహృద్ నేను కొంచెం కొంచెం మ్యాచింగ్ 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 సింగ్ అవుతుంది దానికి. ఏమైంది? ఏమైంది?
ఇక మేము టెంపుల్ కి రీచ్ అయిపోయేసరికి దేవుడికైతే అలంకరణ స్టార్ట్ చేసిరంట. ఇంకా డైరెక్ట్ వడలను తీసుకుపోయి అక్కడ రెడీ చేసే వాళ్ళకి ఇచ్చేసినాము. ఇంకా మన వడల దండ కూడా దేవుడికి ఇస్తారంటే ఇంకా మస్తు హ్యాపీ కదా మనం.
రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
ఇక ఇప్పటిదాకా విన్న సాంగ్ అయితే బాగుంది కదా. ఇక ఈ సాంగ్ కి లిరిక్స్ రాసింది అయితే తనే. లిరిక్స్ అయితే మస్తు రాసింది కదా, గ్రేట్ అసలు ఆమెనైతే నాకైతే బాగా నచ్చింది. ఈ సాంగ్ అయితే మేము టెంపుల్ కి వెళ్ళినప్పుడు అక్కడ ప్లే చేసిర్రు. ఇక నేను మీకు చూపిద్దామని ఇక్కడ నేను ప్లే చేసిన, మంచిగా ఉంది కదా, గ్రేట్ ఆమెనైతే నాకు బాగా నచ్చినాయి లిరిక్స్, సాంగ్ బాగా వచ్చింది కదా. ఇంకా చాలా సేపటికి అలంకరణ అయిపోయినాకనైతే ఇట్లా డోర్స్ ఓపెన్ చేసిర్రు. ఇక దేవుణ్ణి అయితే మంచిగా అలంకరించిండ్రు. మస్తు వడల దండలు అయితే వచ్చినాయి. ఇక మనం చేసిన వడల దండ అందులో ఏడుందో తెలియదు కానీ దేవుడికైతే ముట్టింది కదా చాలు. ఇంకా ఇక ఇది ఈ రోజుకి నా ఈ చిన్ని ముచ్చట. Thank you thank you for watching our videos. Please like, share and subscribe. See you in another video.